బాబావారి మార్గంలో నడిస్తే గనక ఖచ్చితంగా మనం సంస్కరించబడతాం. ఇంకొక విషయం కూడా చెప్తాను, సంస్కరించబడాల్సింది మనకంటే మన ఇంట్లో ఉన్న బిడ్డలు కదా. మరి ఏది బిడ్డలు? ఎక్కడున్నారు బిడ్డలు? మీ బాధ్యత ఏంటో తెలుసా? మీ ఇంట్లో ఉండే బిడ్డల్ని బాబా దగ్గరికి తీసుకురావడమే మీ బాధ్యత. అది పెట్టుకోండి పెద్ద బాధ్యతగా. ఎందుకంటే బాబా పాదాలు పట్టుకున్నటువంటి యువకులు పక్కదారి పెట్టేటువంటి అవకాశం లేదు. వాళ్ళని బాబా హక్కున చేర్చుకుని వాళ్ళని ఖచ్చితంగా నడిపిస్తాడు అని నేను నమ్ముతూ ఉన్నా. ఆయన నడిపిస్తాడు, ఖచ్చితంగా నడిపిస్తాడు. మీ ఇంట్లో ఉండే బిడ్డల్ని మందిరాలకు తీసుకెళ్లడం, ఆయనకి సేవ చేయడం, ఇదంతా నేర్పించాలి. అలా గనక ఒక యువకుడు నేర్చుకుంటే గనక, లేదా ఒక చదువుకునే అమ్మాయి బాబా పాదాలు పట్టుకుంటే గనక జీవితంలో అద్భుతంగా ఎదుగుతుంది. నా దగ్గర చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అంటే భక్తి ఉన్న విద్యార్థికి భక్తి లేని విద్యార్థికి తేడా ఉంది. నేను సైకాలజిస్ట్ని, నేను మోటివేషనల్ స్పీకర్ని. నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉంటాడో ఒక విద్యార్థి, వాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఆధ్యాత్మిక మార్గంలో లేనివాడు విచ్చలవిడిగా ప్రవర్తిస్తాడు. మీరు చూసుంటారు పేపర్లలో, 9వ తరగతి విద్యార్థులు గురువుని కొట్టి చంపారు రాయచోటిలో. మరి ఒక గురువు అంటే అర్థమేంటో వాడికి తెలిస్తే, గురువు అంటే అర్థమేంటో వాళ్ళ తల్లిదండ్రులు చెబితే, వాడు గురువు మీదకి చెయ్యెత్తి వెళ్ళగలడా? వెళ్తాడా? ధైర్యం చేస్తాడా? మనం చేసామా ఎప్పుడన్నా? మన గురువుతో ఎప్పుడన్నా ఎదిరించి మాట్లాడామా? ఆయన నాలుగు దెబ్బలేసినా ఊరుకున్నాం కదా. మరి ఇప్పుడు ఊరుకోవడం లేదు, కొట్టి చంపేస్తున్నారు. దాని అర్థం ఏంటంటే విచ్చలవిడితనం పెరిగిపోతూ ఉంది. మీ కుటుంబాలను మీరు కాపాడుకోవాలంటే కలియుగ సద్గురు షిరిడి సాయినాథుడు మాత్రమే మార్గం. ఆయన మార్గంలో వచ్చిన వాళ్ళే సంస్కరించబడుతున్నారు, అలా సంస్కరించబడతారు కూడా. ఈ చిన్న చిన్న బిడ్డలు తీసుకొచ్చారు, గొప్ప విషయం అది. ఆ చిన్న బిడ్డల మనసులో ఇందాక వాడు అన్నాడు, రావణాసురుడిని చంపడానికి ఎవరు వచ్చారంటే రాముడు అన్నాడు. అది సామాన్యమైన విషయం కాదు అది. వాడి వయసు చాలా చిన్న వయసు. ఆ తల్లిదండ్రులు చేతులకు దండం పెట్టాలి. వాడు నోటకుండా రాముడు అని వచ్చిందంటే చాలా గొప్ప విషయం. అలాంటి బిడ్డలు మనకు కావాలి. అలాంటి బిడ్డలు మీరు తయారు చేయాలి. ఎందుకంటే అక్కడ ఒక నిధి ఉందని తెలిసిందనుకో, మనం ఏం చేస్తాం? అందరికీ చెబుతామా చెప్పమా? మీరు ఒక షోరూమ్కి వెళ్ళారు. ఆ షోరూమ్కి వెళ్ళిన తర్వాత, అమ్మ ఇప్పుడే ప్రారంభించాము, ఒక్క చీర కొన్న వాళ్ళకి 5 చీరలు ఉచితం అని చెప్పారు అనుకోండి, మీరు ఊరకు ఉండగలరా? అక్కడి నుంచి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మొత్తం ఊరు ఊరు బయలుదేరుతారు. ఒక్క చీర కొంటే 5 చీరలు అంట. అవునా కదా? మరి మీరు నిజంగా బాబావారి సన్నిధికి వస్తే మేలు జరుగుతుంది, ప్రయోజనం జరుగుతుంది మీరు నమ్మితే మీరు ఎందుకు చెప్పడంలే?
మీ బిడ్డలు ఎందుకు తీసుకురావడంలే? మళ్ళీ ఇంకో విషయం, ఇంకొక ప్రశ్న ఏంటంటే, గుడికి వస్తేనేనా అండి, ఇంటికాడ బాబా ఉన్నాడు కదా, బాబాకు దండం పెడితే సరిపోతుంది కదా అని అంటే దానికి కూడా ఒక తేడా ఉంది. ఒక సమూహం చేరి ఒక మూర్తి యొక్క నామాన్ని పలుకుతూ ఉంటే అప్పుడు వచ్చేటువంటి వైబ్రేషన్స్, ఆ శక్తి మరి ఎక్కడా రాదు. అందుకనే శాస్త్రంలో దేవాలయాలు నిర్మించబడ్డాయి. దేవాలయాలు ఎందుకు నిర్మించారు అంటే భక్తులంతా ఒకరి దగ్గర చేరి ఆ భగవంతుని స్మరిస్తే అక్కడ వచ్చేటువంటి ఉత్పన్నమయ్యేటువంటి శక్తి విలువ చాలా గొప్పది. ఆ శక్తి మన హృదయాల్లోకి చేరి మనలో అద్భుతమైనటువంటి పరివర్తనని తీసుకొస్తుంది. బాబాకి సంబంధించి మీరు చెప్పదలుచుకున్నటువంటి ఏదైనా విషయం ఉంటే దానిని మనస్ఫూర్తిగా ప్రకటించవచ్చు. బాబా నా బాధ ఇది ఉంది అని, ఆ బాధ ఇది ఉంది, నా కష్టం ఇది అని చెప్పినందువల్ల లోపం ఏమైనా ఉందా? మనకు ఒక సామెత ఉంది కదా, అడగందే అమ్మైనా పెట్టదు అని. కానీ బాబావారు అడగకపోయినా గ్రహిస్తాడు. కానీ చెప్పడంలో మనకు ఒక మాధుర్యం ఉంటుంది, కష్టం చెప్పుకోవడంలో మనకు ఒక ఆనందం ఉంటుంది. ఎందుకంటే నా కష్టాన్ని తీర్చేవారు వీరు అని తెలిసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఆనందంగా నా కష్టం చెప్పుకుంటాను. ఆ కష్టం చెప్పుకున్నందువల్ల నా గుండె బరువు తగ్గుతుంది, అంతేనే కదా. అందువల్లనే మనలో లోపాలు ఉంటాయి, దోషాలు ఉంటాయి, ఎన్నెన్నో మలినాలు కూడా ఉంటాయి. ఆ మలినాలన్నీ పోగొట్టడానికే దత్తావతారం వచ్చింది. దత్తుడి యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసు కదా మీకు, పారాయణ చేశారు నిన్న. ఎవరమ్మా? అత్రి అనసూయ తెలుసు కదా. అత్రి మహామునికి అనసూయ మాతకు జన్మించిన వాడే ఆయన. అత్రి అంటే, అత్రి సంస్కృతంలో త్రి అంటే మూడు, అత్రి అంటే మూడు కానివాడు. ఆ మూడు ఏంటో తెలుసుకుంటే చాలు, మీరు దత్త జయంతి తెలుసుకున్నట్టే. ఆ మూడు ఏంటంటే మూడు గుణాలు, సత్వగుణము, రజోగుణము, తమో గుణము లేనివాడు ఆయన. ఇంకా మూడున్నాయి, తాపత్రయాలు, ఆది దైవికం, ఆది భౌతికం, ఆధ్యాత్మికం. ఈ తాపత్రయం లేనివాడు, వాటికి సంబంధించిన మనోవేదన లేనివాడు. కాబట్టి గుణానికి సంబంధించి మాత్రమే పేరు పెట్టబడింది అక్కడ అత్రి అని. తర్వాత అనసూయ. అనసూయ అంటే ఎవరు? అసూయ లేనటువంటిది. అసూయ లేనటువంటిది అనసూయ మాత. ఇక్కడేమో సత్వగుణాలకి అతీతంగా ఉన్న అత్రి మహర్షి, అక్కడేమో అసూయ ఏమాత్రం లేనటువంటి అనసూయ మాతకు జన్మించిన వాడు దత్తుడు అని అంటే, దాని అర్థం ఏంటంటే దత్తావతారం యొక్క ముఖ్యమైన ప్రయోజనం ఏంటి అంటే కనుక మనలో ఆ గుణాలని ప్రోధి చేయడమే ఆ అవతారం యొక్క రహస్యం తప్ప ఇంకొకటి లేదు. ఆ గుణాలని మనకు మనం అలవాటు చేసుకున్నందువల్ల వచ్చేటువంటి సంస్కరణలో నుంచి మన జీవితం మెరుగుదిద్దబడుతుంది. మనం అనుకుంటాం కానీ కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, అవన్నీ బాబావారు చాలా సింపుల్గా చెప్పారు. మీరు సచ్చరిత్ర చదువుంటారు కదా, సచ్చరిత్రలో కాకాసాహెబ్ పనిపిల్ల ఉదంతం ఒకటి ఉంది, పనిపిల్ల కథ. ఆ పనిపిల్ల ఒకరింట్లో పనిచేస్తూ ఉంది. అంటే ఒకరింట్లో పనిచేస్తూ ఉందంటే కష్టమే కదా, పేదరికమే కదా. కానీ ఆ పేదరికాన్ని అనుభవిస్తూ కూడా ఆమె ఆనందంగా పాట పాడుకుంటూ పనిచేసుకుంటా ఉంది. అంటే ఆ పేదరికం ఆమె గుర్తుందా? గుర్తులేదు. ఆ పేదరికం ఆమెను ఏమన్నా ఏడ్చేటట్లు చేసిందా? చేయలేదు. పేదరికంలో ఉన్నా పని చేసుకుంటూ ఉన్నా అయినా ఆనందంగా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటుంది. ఈయన ఆశ్చర్యపోయాడు దాసగణు మహారాజ్. ఆ తర్వాత ఆమెకు ఒక కొత్త చీరను కొనిచ్చాడు. ఆ పేదరికంలో ఉన్నప్పుడు చింకి చీరలు కట్టుకుంది ఆమె. చింకి చీరలు కట్టుకునింది, పనిచేస్తూ ఉంది, అయినా కూడా బాధ లేదు. తర్వాత కొత్త చీర వచ్చింది, ఆ కొత్త చీరని కట్టుకునింది, అదే ఆనందంతో ఉంది. అంటే చింకి చీర ఉన్నప్పుడు ఎంత ఆనందమో, పనిచేస్తున్నప్పుడు ఎంత ఆనందమో, కొత్త చీర కట్టుకున్నప్పుడు ఆటలు ఆడుతున్నప్పుడు అదే ఆనందం. మరలా కొత్త చీరని పెట్టెలో పెట్టుకునింది, ఆ మరుసటి రోజు మరలా పాత చీరనే కట్టుకునింది, అప్పుడు ఆనందమే. అదే సచ్చిదానందం. సచ్చిదానందం అంటే ఒక వస్తువుతో ఒక హేతువుతో సంబంధం లేకుండా నిత్యం నువ్వు ఆనందంగా ఉండగలిగితే అది ఆనందం. ఫ్యాన్ తిరుగుతూ ఉంది ఆనందం, కరెంటు పోయింది ఆనందమే, ఏసీలో పడుకున్నాం ఆనందం, ఏసీ పోయింది ఆనందమే, బిడ్డలు సాకుతూ ఉన్నారు, బిడ్డలు చూస్తూ ఉన్నారు ఆనందం, బిడ్డలు వదిలేశారు ఆనందమే. నేను ఎంతోమందిని చూశాను వృద్ధాశ్రమాల్లో ఉండే వాళ్ళు ఆనందంగా ఉన్నారు. వాళ్ళు అడిగాను, ఏమ్మా నీ బిడ్డలు నిన్ను ఆదరించలేదు కదా? ఏమవుతుందండి, భగవంతుడు ఉన్నాడు ఆదరించేవాడు, బిడ్డలు ఎందుకు, ఆనందంగానే ఉన్నారు. కాబట్టి అంత గొప్ప సూత్రాన్ని బాబావారు సింపుల్గా చిన్న ఉదాహరణతో చెప్పి చివరిలో ఏం చెప్తారంటే, కష్ట సుఖాలు మన మనోవైఖరిపై ఆధారపడి ఉంటాయని చెప్పాడు. నువ్వు భావించే దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి, నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి కష్ట సుఖాలు, కానీ మరొక విధంగా కాదు. అందువల్ల తాపత్రయాలు మూడు రకాలైనటువంటి కష్టాలు నువ్వు తీసుకుంటే కష్టం, లేకపోతే లేదు.
అదేవిధంగా గుణాలు, అసూయ లేకుండా ఉండడం. మీరు కావాలంటే చూడండి, మీ ముఖంలో చిరునవ్వు రావాలి అంటే, మీరు ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే ఒకే ఒక కొలమానం పెట్టుకోండి. మీ మనసులో గనక ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇవేమీ లేకుండా ఉన్నట్లయితే గనక మీరు ఆనందంగా ఉంటారు. ఇవి గనక ఉంటే గనక మీరు ఆనందంగా ఉండగలిగే అవకాశం లేదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఆ గుణాలు లేనటువంటి, ఆ గుణాలకు అతీతమైనటువంటి స్థితిని నువ్వు చేరుకోవాలి. బాబావారిని నమ్మిన తర్వాత నీ భవిష్యత్తుని ఆయన పాదాలకు ముడిపెట్టు. నీ బిడ్డల భవిష్యత్తుని ఆయన పాదాలకు ముడిపెట్టు. అప్పుడు చూడు ఎలా ఉంటుందో నీ జీవితం. నిర్లిప్తంగా సాక్షిగా చేసుకుంటూ వెళ్ళిపో. ఏ ఒత్తిడి వద్దు, ఏ టెన్షన్ వద్దు, ఏం వద్దు. బాబా నా జీవితంలో ఏం జరిపించాలనుకుంటే అది జరిపించు. నీ నిర్ణయమే తుది నిర్ణయం, నాదేం లేదు. కష్టాలు ఇస్తావా? ఇవ్వు, అనుభవిస్తా. సుఖాలు ఇస్తావా? సిద్ధంగా ఉన్నా, అనుభవిస్తా. నీ ప్రసాదంగా భావించి అనుభవిస్తా. లేదు తీసుకెళ్తావా? నీ ఇష్టం, తీసుకెళ్ళిపో, సిద్ధంగా ఉన్నా. బెంగే లేదు. ఎందుకంటే సచ్చిదానందాన్ని ప్రసాదించేటువంటి నువ్వు ఉండగా నాకెందుకయ్యా బెంగ? ఇది అసలు సిసలైనటువంటి బాబా భక్తుడు ఉండవలసినటువంటి విధానం.